రేపు గురువారం కదా, దేవుడికి సుండలు పంచాలని అన్ని రకాలు తెచ్చాను. వైట్ గుగ్గుళ్ళు, బ్లాక్ అదే నల్లగా ఉండే గుగ్గుళ్ళు, ఇవి బీన్స్, ఇవి కూడా తెచ్చానండి. నానబెట్టాను ఇప్పుడు. రేపు ఉడకబెట్టేదానికి ఇప్పుడే నానేసేసాను. ఇదిగోండి, ఇవన్నీ నట్స్ కదా, మంచిది తింటే, ఎవరికైనా పెట్టాము మంచిది. అప్పుడే నానబెట్టినాను కాబట్టి ఎంత బాగా పెద్ద పెద్దగా నాన్నాయి చూడండి, సూపర్గా ఉన్నాయి. అన్ని రకాల గుగ్గులు, అన్ని రకాల ఇది ముడి శనగలు, బీన్స్ లాగా ఉండేటివి బాగా నానిపోయాయి. తిరుపతి మార్కెట్ అండి. మార్కెట్కి వచ్చినాను. బొరుగులు ఉన్నాయా? వేసిస్తావా? వేసి పెట్టు బొరుగులు, వేయి వస్తాం. సొరకాయలు, సొరకాయ కాయ 10 రూపాయలంట, బాగానే చీప్గానే ఉన్నాయి. సొరకాయలు తీసుకున్నాను. ఆవు చూడండి తింటా ఉండదు, అన్నీ తింటా ఉంది. ఇప్పుడు కూడా ఈ టయానికి కూడా జనాలు చూడండి మార్కెట్లో. దానిమ్మకాయలు అయితే 100 రూపాయలు అంట కేజీ. కరివేపాకు అన్నీ తీసుకున్నాను దేవుడికి. టెంకాయల కోసం వచ్చాను, టెంకాయల షాపు మూసేసిండారు. ఇంకా మాకు రెగ్యులర్గా ఇచ్చే బొరుగుల అంగడి అయినా బొరుగులు, మసాలా బొరుగులు ఇస్తూ ఉన్నాడు. ఒక బొరుగులు పార్సల్ ప్యాకెట్ ఇమ్మన్నాను, ఇస్తా ఉన్నాడు. రెడీ చేస్తాను. పూలు చూడండి, రేపు బేస్తవారం పూజకు పూలు ఒక మూర 15 రూపాయలు అంట. నేను ఇంకా విడి పూలు తీస్తే కట్టే టైం లేదని పూలు తీసుకున్నాను. అర కేజీ 20.
20 రూపాయలమ్మా.
తగ్గించవా?
ఎన్ని కావాలా?
సరే.
50 రూపాయలు, 3 రెండు మూరలు 50 అమ్ముతా మొక్కలే రా.
ఎన్ని ఎంత?
15 రూపాయలు రా.
15, 10 రూపాయలకి ఇస్తాం.
10 రూపాయలకి వచ్చేట్టుకుంటే 15 బాగా అరుస్తానేనా?
పూలు రేట్ ఏమా?
సరేలే తీసుకున్నాం దగ్గర. ఆవులు చూడండి, ఆవులు ఉన్నట్టువి అవి ఇవి తింటా ఉండే. మళ్ళీ మార్నింగ్ రావాలా కొబ్బరికాయ కోసం. కొబ్బరికాయలు వాళ్ళు షాప్ మూసేస్తున్నారు, ఆయన భలే ఇస్తాడు కొబ్బరికాయ. మా దేవత ఇక్కడే ఉంది, మా ఆవు దేవత. ఇంటికి రమ్మా నువ్వు, ఇంటికి రా తల్లి అని పిలుస్తా ఉన్నాను మా ఆవుని. ఇంటికి రా తల్లి, ఇంటికి వచ్చేయమ్మా, ఇంటికి వచ్చే తల్లి. ఇంటికి ఎప్పుడు వస్తావు నువ్వు? ఎప్పుడు రోజు వచ్చేది ఇంటికి, ఇంటికి రావడం లేదు, ఇంటికి రా నువ్వు అని పిలిచి. ఇదిగోండి పెద్ద పెద్ద లారీలతో రాత్రి ఎర్రగడ్డలు టమాటాలు అన్నీ దిగుతాయి. లారీ చూడండి ఆగి ఉండాలి మార్కెట్ కాడ. లారీలతో టమాటాలు ఎర్రగడ్డలు అన్నీ దిగుతాయి. ఇప్పుడు దిగుతాయి, ఇప్పుడే కొంచెం చీప్గా ఉంటుంది. నైట్ 8 పైన పోతే మనకు కూరగాయలు చీప్గా దొరుకుతాయండి.